Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాళ top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అందం హిందోళం అదరం తాంబూలం, ఇది చిరంజీవి హిట్ సాంగ్లోని లిరిక్స్. అయితే ఇప్పుడు ఈ లిరిక్స్నే మ్యాచ్ చేస్తూ ఈ ఇళయరాజా ట్యూన్కే సింగ్ చేస్తూ ఇమాన్వి ఇస్మాయిల్ prabhas మధ్య డ్యూయట్ క్రియేట్ చేస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. HanuRaghavapudi సినిమా ముహూర్త కార్యక్రమంలో చీరకట్టులో ఉన్న ఇమాన్వి కాస్త సిగ్గుపడుతూ prabhas వంక తదేకంగా అలా చూస్తున్న షాట్కు ఈ సాంగ్ను యాడ్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇదే కాదు, ఇంకా చాలా రకాలుగా వీరిద్దరిని మ్యాచ్ చేస్తూ ఏకంగా పెళ్లి వీడియోలు చేస్తున్న నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు. ఇదేంట్రా అప్పుడే వీళ్లకు పెళ్లి కూడా చేసేశారు అనే మీమ్స్కు కేర్ ఆఫ్ అవుతున్నారు కొంతమంది డార్లింగ్ ఫ్యాన్స్. రీసెంట్గా రిలీజ్ అయ్యి నార్త్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్న prabhas కల్కి మూవీపై బాలీవుడ్ స్టార్ యాక్టర్ అర్షద్ వార్సి దారుణ కామెంట్స్ చేశారు. ఆ సినిమాలోని prabhas లుక్స్ అండ్ క్యారెక్టర్పై విమర్శలు చేశారు. అయితే ఈ కామెంట్స్ కాస్త నెట్టింట హాట్ టాపిక్ అవడంతో ఈ స్టార్ యాక్టర్ కామెంట్స్కు కౌంటర్ ఇచ్చారు tollywood స్టార్ ప్రొడ్యూసర్ అభిషేక్ అగర్వాల్. ఎంతో మంది అభిమానులు డార్లింగ్ అని పిలుచుకునే వ్యక్తిని ఇలా కించపరచడం ఏమాత్రం సబబు కాదన్నారు. సినిమాకు రివ్యూ ఇవ్వచ్చని, విమర్శించవచ్చని, అయితే మిస్టర్ అర్షద్ వాడిన పదాలు నిర్మాణాత్మకమైన విమర్శలు కావన్నారు. కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుండేదన్నారు. తమకు సర్క్యూట్ కావాలి, షార్ట్ సర్క్యూట్ వద్దంటూ కౌంటర్ ఇచ్చారు. ఇక tollywood స్టార్ ప్రొడ్యూసరే కాదు, tollywood యంగ్ హీరో ఆది కూడా అర్షద్ వార్సీ prabhas పై చేసిన కామెంట్స్ పై ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యారు. ఆయనంటే అసూయేమో, అందుకే అర్షద్ అలా కామెంట్ చేశాడంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. prabhas లేకపోతే అసలు కల్కి సినిమానే లేదన్నారు. అసలు ఇండస్ట్రీలో ఇన్సెక్యూరిటీ లేని నటుడు ఎవరన్నా ఉన్నారంటే అది ప్రభాసే అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు ఆది. సమంత సంచలన నిర్ణయం తీసుకున్నారా? ఇకపై తెలుగు సినిమాల్లో కనిపించడం కష్టమేనా అంటే అవుననే ఆన్సర్ వస్తోంది. సమంత ప్రస్తుతం తన దృష్టిని బాలీవుడ్ పైనే కేంద్రీకరించినట్లు తెలుస్తోంది. తెలుగు సినిమాలను పూర్తిగా పక్కన పెట్టేసినట్లు తెలుస్తోంది. పాన్ ఇండియన్ సినిమాల కోసం tollywood నుంచి ఆమెకు అనేక ఆఫర్లు వస్తున్నాయని, అయితే శామ్ మాత్రం హిందీ ఇండస్ట్రీ పైనే పూర్తిగా ఫోకస్ పెట్టినట్లు న్యూస్. చాలా మంది తెలుగు నిర్మాతలు క్రేజీ ఆఫర్లు ఇస్తున్నప్పటికీ హిందీతో పాటు పాన్ ఇండియన్ ప్రాజెక్టులపైనే ఆమె ఎక్కువగా దృష్టి పెట్టారని ఇన్సైడ్ టాక్. prabhas వినగానే ఊహల్లోకి వచ్చేస్తుంది ఈయన కటౌట్. మరి అలాంటి కటౌట్ ఓ బ్లాక్ బీచ్ లాంటి రేంజ్ రోవర్ కారులో దిగితే ఎలా ఉంటుంది? సీన్ అదిరిపోయేలా ఉంటుంది కదా. ఈ వీడియోను కాస్త స్లో మోషన్లో చూస్తే మైండ్లో అడ్రినలిన్ రష్ పుట్టడం కామన్ అయిపోద్ది కదా. ఇప్పుడు ఇదే జరిగింది, జరుగుతోంది. HanuRaghavapudi డైరెక్షన్లో prabhas చేస్తున్న సినిమా మొదలైంది. ఇక ఈ సినిమా ముహూర్తానికి prabhas తన 3 కోట్ల విలువైన brand new black colour range రోవర్లో రావడం, స్లో మోషన్లో దిగడం ఇప్పుడు అందరికీ కిక్కిస్తోంది. ఆ వీడియో ఫ్యాన్స్ ఎడిటింగ్ స్కిల్స్ కారణంగా పలు రకాలుగా వైరల్ అవుతోంది.
కోలీవుడ్లో ఇప్పుడు బిగ్ ఫైట్కు రంగం సిద్ధమవుతోంది. కోలీవుడ్ స్టార్ హీరోలు రజనీ సూర్యల మధ్య బాక్స్ ఆఫీస్ దగ్గర పోరు జరగబోతోంది. రజనీ జ్ఞానవేల్ రాజా కాంబోలో వస్తున్న వెట్టయాన్ మూవీ, సూర్య శివ కాంబోలో వస్తున్న కంగువా మూవీ ఒకే రోజు అంటే అక్టోబర్ 10న రిలీజ్కు రెడీ అవ్వడం ఇప్పుడు కోలీవుడ్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. రజనీకి ఎదురెళ్లి బాక్స్ ఆఫీస్ దగ్గర భారీగా కలెక్షన్స్ కొల్లగొట్టడం సూర్యకు కష్టమవుతుందనే కామెంట్ వస్తోంది. దాంతోపాటే నెట్టింట ఫ్యాన్ వార్ షురు అయింది. రజనీ వర్గం సూర్య వర్గంపై డామినేట్ చేస్తోంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో హరీష్ శంకర్కు విభేదాలు ఉన్నాయనే న్యూస్ ఎప్పటి నుంచో ఉంది. అయితే దీనిపై తాజాగా రియాక్ట్ అయ్యారు హరీష్ శంకర్. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి వార్తలు వింటుంటే నవ్వొస్తుందన్నారు. తాను అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వక ముందు నుంచే త్రివిక్రమ్ డైలాగ్స్ రాస్తున్నారని, ఆయన తనకు సీనియర్ అన్నారు హరీష్. అంతేకాదు, తన తండ్రి త్రివిక్రమ్ డైలాగ్స్కు పెద్ద ఫ్యాన్ అన్నారు హరీష్. హీరో ప్రశాంత్ ఒకప్పుడు మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్న ఈ కోలీవుడ్ హీరో 51 ఏళ్ల వయసులో మళ్ళీ పెళ్లి పీట లెక్కబోతున్నారు. 2005లో పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్న ఈ హీరో ఆ తర్వాత పెళ్ళైన 4 ఏళ్లకే తన వైవాహిక బంధానికి ముగింపు పలికారు. అప్పటి నుంచి సింగిల్గానే లైఫ్ లీడ్ చేస్తున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి కోలీవుడ్లో దూసుకుపోతున్నారు. రీసెంట్గా అందగన్ సినిమాతో హీరోగా సక్సెస్ ట్రాక్ ఎక్కాడు. ఇక ఈ క్రమంలోనే తన కొడుకు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నట్టు ఈ స్టార్ హీరో తండ్రి, star actor cum producer Thyagarajan నేరుగా మీడియాకు చెప్పారు. బాలీవుడ్లో స్త్రీ 2 సినిమా సెన్సేషనల్ అవుతోంది. వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. హర్రర్ కామెడీ జానర్లో అమర్ కౌశిక్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా 4 రోజుల్లోనే 204 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. శ్రద్ధాదాస్, రాజ్ కుమార్ రావు క్రేజ్ను, మార్కెట్ను అమాంతంగా పెంచేసింది. దీంతో ఈ సినిమా వైపే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. కలెక్షన్స్ కూడా అంతకంతకు పెరిగేలా కనిపిస్తున్నాయి.